Hi, hello, welcome to Pavani Special. మీరు సాధించాలనుకున్న ప్రతి విజయం మీ ఆత్మవిశ్వాసం పైన ఆధారపడి ఉంటుంది. మీపై మీకు ఎంత నమ్మకం ఉంటే బయట ప్రపంచం కూడా మిమ్మల్ని అంతలా నమ్ముతుంది. ఫస్ట్ మీ బలాన్ని మీరు గుర్తించండి. మీలో ఉన్న నైపుణ్యాలను, సామర్థ్యాన్ని గుర్తించండి. మీ బలాలు ఏంటో మీకు తెలిస్తే వాటిని మెరుగుపరచుకోవడానికి మరింతగా ప్రయత్నించవచ్చు. మొట్టమొదట మీరు ఇతరులతో పోల్చుకోవడం మానేయండి. మీరు చాలా ప్రత్యేకమైన వాళ్ళు అని మీరు ఖచ్చితంగా అనుకోవాలి కదా. అందులో భాగంగా ఫస్ట్ మీ ఆరోగ్యంపై మీరు దృష్టి పెట్టండి. శారీరక మరియు మానసిక ఆరోగ్యం ఆత్మవిశ్వాసానికి పునాది లాంటిది. తగినంత విశ్రాంతి తీసుకోవడం వల్ల మీలో ఉన్న శక్తి మరియు సానుకూల దృక్పథం పెరుగుతుంది. మీరు మీ గురించి మాట్లాడుకునే విధానం చాలా అంటే చాలా ముఖ్యమైనదిగా గుర్తించండి. ఏదైనా పని చేయాలంటే ఇది నేను చేయగలను, ఇది నా వల్ల అవుతుంది అని పాజిటివ్గానే ఆలోచించండి. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని వెంటనే సానుకూల ఆలోచనలుగా భర్తీ చేయండి. కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఎలా అంటే మీ మానసిక మరియు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. రోజు ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకోండి. మీలో మరింత ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశం ఉంటుంది. నిజమైన శక్తి విలువ మీలోనే ఉంటుంది. వాటిని బయటికి తీసుకురావడానికి ధైర్యం చేయండి. అనుకున్న దానికంటే కూడా మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మీ ఆత్మవిశ్వాసం పెంచుకోవడానికి ఏ చర్యను తీసుకోవాలనుకుంటున్నారు? కామెంట్ చేయండి.